హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Praveena's kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ టమాటో పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు: టమాటోలు హాఫ్ కేజీ, మంచివి చూసి తీసుకోవాలి. చూడండి ఇలా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఈ టమాటోస్. ఇంకా ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయ, ఉప్పు, మెంతులు, ఆవాలు, పసుపు, ఇంగువ. తయారీ విధానం: ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని టమాటోలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వీటి మీద పురుగు మందులు చల్లుంటారు కదా, మనం 1కి 2 సార్లు బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా కడిగిన ఈ టమాటోలని ఒక క్లాత్లోకి తీసుకోవాలి. తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. అస్సలు తడి అనేది లేకుండా బాగా తుడుచుకోవాలి. ఈ టమాటో పచ్చడి మనకి 3 నెలలైనా పాడైపోకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా ఆరిన టమాటోలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అన్ని టమాటోలని సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ సన్నగా తరిగిన టమాటో ముక్కల్ని మొత్తం వేసుకోవాలి. ఇవి 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటో ముక్కలు మగ్గే లోపల వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 25 కాయల ఎండుమిర్చీలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఇలానే డ్రైగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమిర్చి ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కల్లుప్పు కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకొని మొత్తం ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న వెల్లుల్లిపాయలని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మనకి చింతపండు టమాటో మిశ్రమం అయితే ఉడికిపోయింది. ఇంకొంచెం మగ్గితే సరిపోతుంది. ఈలోపు మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఈలోపు కారపొడి అయితే మిక్సీలో పట్టేసుకున్నాము. ఇది కూడా చల్లారిన తర్వాత అందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 100 గ్రాముల ఆయిల్ వేసి బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగువ, ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చట్నీ అన్నంలోకి, దోశలోకి, వడలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా బాగా ఎర్రగా వేగిన తాలింపు మిశ్రమంలో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇది 2 నిమిషాల పాటు చల్లారిన తర్వాత ఇందులోకి మిక్సీ జార్లో ఉన్న టమాటో పచ్చడి మొత్తం వేసుకోవాలి. ఈ పచ్చడి చల్లారిన తర్వాత గాజు బాటిల్లోకి తీసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. అంతేనండి, యమ్మీ యమ్మీ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye.